Welcome to our channel Star Telugu D S P News. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, మార్చి ఒకటవ తేదీలలో తెలుగు మహాసభలు హాజరవుతున్న మహాకవులు, ఘనంగా నిర్వహించబోతున్న సాంస్కృతిక కార్యక్రమాలు. అట్టహాసంగా దేశ విదేశాల నుండి అనేక ప్రముఖులు హాజరవుతున్నారంటున్న కిమ్స్ అధినేత చైతన్యరాజు. పోస్టర్ ఆవిష్కరించిన ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల బుచ్చిరాజు, ఎమ్మెల్సీలు కుడుపూడి సూర్యనారాయణ, బొమ్మి ఇజ్రాయేలు, కిమ్స్ అధినేత చైతన్యరాజు.
రెండవది, పిలిచేటప్పుడు మేమంతా కూడా ఒక ఏడు మంది టీమ్స్ వెళ్ళి అమరావతికి వెళ్ళి ఆల్రెడీ జ్యుడిషియల్కి మాట్లాడడం జరిగింది. మన గవర్నర్ గారిని బుధవారం ఎక్స్ట్రా తీసుకున్న టైము. అక్కడి నుంచి మన గవర్నర్ గారు పిలిచిన తర్వాత మిగతా గవర్నర్ని, గౌరవనీయుల తెలంగాణ గవర్నర్ విష్ణుదేవ్ వర్మ గారిని, గౌరవనీయులు అశోక్ గజపతి గారు.
పేరు నమస్కారం. మరి గత రెండు సంవత్సరాలు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో గైట్ కాలేజీలో అత్యంత వైభవంగా మరి కవుల్ని, కళాకారుల్ని, ప్రజాప్రతినిధుల్ని పిలిచి చాలా వైభవంగా రెండు సంవత్సరాలు జరిగింది. రెండు సంవత్సరాలు కూడా మేము వెళ్ళడం జరిగింది. మరి ఈ సంవత్సరం మన కోనసీమ జిల్లాలో పెడుతున్నారు కాబట్టి మరి ప్రముఖులందరినీ పిలిచి మరి ఏ విధంగా చేయాలి, ఎవరెవరిని పిలవాలనేది మరి ఇప్పుడు దాకా చాలా డిస్కషన్ చేశారు. చాలా మంది పేర్లు ఐడెంటిఫై చేశారు. ఎవరెవరి పిల్లలు అన్నీ ఆయనకు తెలుసు. ప్రముఖులందరినీ తప్ప తప్పకుండా ఏదైతే కవులు, కళాకారులు మన తెలుగు భాషని, తెలుగు సంస్కృతి సాంప్రదాయాల్ని మరి కాపాడాలన్న ఉద్దేశంతో ప్రధానంగా ఈ ఈ కార్యక్రమం ఆయన తలపెట్టారు. ఎంత ఖర్చుతో కూడినా ఆయన స్వయంగా పెట్టుకుని మరి అందరినీ కలుపుకుని ప్రజాప్రతినిధులు కానీ ఈ జేఏసీ ఈ కళల మీద అవగాహన వాళ్ళందరినీ కూడా కలుపుకుని మన తెలుగు వారి ఆత్మ గౌరవం కాపాడడం గురించి ప్రత్యేక శ్రద్ధ పెట్టినందుకు మనందరం గట్టిగా చప్పట్లు కూడా అభినందించాలి. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం మరి ముందు ఎవరూ తలపెట్టలేదు. అందులో మన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎప్పుడు జరగలేదు కాబట్టి తప్పనిసరిగా ఏదైతే మనం టూరిజం శాఖ మంత్రి గారు ఉన్నారో ఆయన కూడా పూర్తి మన తెలుగు మీద అన్నింటి మీద పూర్తిగా అవగాహన ఉంది. మన మనం కూడా ఒకసారి కూర్చుని తప్పనిసరిగా ఏదైతే ఒక కార్యాచరణ మీరు చేపట్టారో దానికి అన్ని ఇంకా టూ మంత్స్ టైం ఉంది కాబట్టి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మార్చి ఫస్ట్ రెండు రోజులు అత్యంత వైభవంగా మరి కళాశాల ప్రాంగణంలో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి మా వంతు పూర్తి సహాయ సహకారం మీరు ఎప్పుడు పిలిచినా వస్తాం. అదేవిధంగా ఎంతమంది మన మన సీఎం గారిని, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారిని, మన లోకేష్ గారిని కూడా, మరి వెంకయ్యనాయుడు గారు అందరినీ కూడా పిలుస్తున్నారు. అదేవిధంగా మరి సినీ ప్రముఖులు కూడా పిలిచి అత్యంత వైభవంగా జరగడానికి మనం మనందరం కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇంత మంచి కార్య ఇంత మంచి కార్యక్రమం మనం తలపెట్టినందుకు ప్రత్యేకమైన అభినందనలు మన చైర్మన్ గారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా లోకల్ గా మరి పైడిపాల్ గారు ఒక ఆయన ఉన్నారు, మా కాలేజీ లెక్చరర్ గారు పైడిపాల్ గారు ఉన్నారు సార్, మంచి సాహితీవేత్త, ఆయన కూడా మంచి బిరుదులు వచ్చినాయి, ఆయన కూడా పిలవండి. అదే సందర్భంలో అదే ఈ ఈ భూమి మీద సమాచారాన్ని అందించినటువంటి డప్పు కళాకారులు, మొదటి సమాచారాన్ని అందించినటువంటి డప్పు, ఆ డప్పు ద్వారాగానే అందరికీ వార్తలు అన్ని ఇప్పుడంటే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలు వచ్చినాయి. కానీ అప్పుల్లో డప్పు ద్వారాగానే గ్రామంలో ఏది జరిగినా పలానా దొడ్డ రైస్ చెప్పారు. అటువంటిది ఒక వంద మంది కళాకారులు కనుక మీరు సేకరించమంటే విత్ your permission నేను సేకరిస్తాను. అవన్నీ కూడా మీరే పెట్టుకోవడానికి నాకు సంబంధం లేదు, ఆ పెట్టుబడి అంతా మీరే పెట్టాలి.
Go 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 నువ్వు పెట్టాలని అభ్యర్థే కదా.
వాళ్ళందరినీ పిలిచి అంటే అన్ని చూడు నాది చూడు అన్నట్టుగా ఆ డబ్బు యొక్క విలువ ఏంటో అక్కడ చూపిద్దాం.
పిలుద్దాం పిలుద్దాం,
దయచేసి వంద మంది సాంస్కృతిక పరంగా అన్ని రకాల చాతులు ఉన్నటువంటి కళాకారులు పిలుద్దాం సార్. ఖచ్చితంగా దానికి వన్ అవర్ టూ అవర్స్ మీరు పర్మిషన్ ఇస్తే కనుక వాళ్ళు అక్కడ ప్రదర్శన చేస్తారు. అంటే వాళ్ళు తాళంతో సహా కార్యక్రమం చేసే కార్యక్రమం, అందులో వంద మంది పిలుద్దాం. నేను చెప్పినటువంటి ఆకారం గారు కానీ, పైడిపాల్ గారు కానీ, ఈ డప్పు కళాకారులు కానీ పర్మిషన్ మీరు ఇస్తే దాన్ని సమీకరించమంటే ఖచ్చితంగా.
No permission.
Thank you thank you thank you very much sir. Hundred members మాత్రం డప్పు కళాకారుల కార్యక్రమాన్ని నేను ఆహ్వానిస్తాను. అది మంచి కళాకారులను ఆహ్వానిస్తాను సార్ ఖచ్చితంగా. Thank you. ఈ అవకాశం పెద్ద
పెట్టి ఘనమైనటువంటి బహుమతులు కూడా ఇవ్వడానికి, వాళ్ళకి సర్టిఫికేట్లు ఇవ్వడానికి, వాళ్ళకి అవార్డులు ఇవ్వడానికి కూడా, నగదు బహుమతి ఇవ్వడానికి కూడా మరి చైర్మన్ గారు దీన్ని నిర్ణయం తీసుకున్నారు. ఆ విషయం చెప్పడం కోసం నిలబడ్డాము. పెద్దలందరూ చెప్పి.
సార్ సార్ కొద్ది పై.
ముఖ్యమంత్రి గారి ఓకే చెప్పారు. భవిష్యత్తులోనే రాష్ట్ర పండగగా ఈ సంక్రాంతి సంబరాలు వస్తాయి. కాబట్టి ఎవ్రీ ఇయర్ అంటే మనము ఒక పాలకుడిగా ఉన్నప్పుడు మనం ఉన్నా లేకపోయినా శాశ్వతంగా ప్రతి సంవత్సరం జరిగేలాగా నిర్ణయాలు తీసుకోవాలి. దాంట్లో భాగంగానే సంక్రాంతిని రాష్ట్ర పండుగగా గుర్తించమన్నాం. ఎస్ఏఎన్ కూర్చుని అది కూడా ఓకే చేశారు. టూరిజాన్ని ప్రమోట్ చేయాలి. అంబేద్కర్ కోనసీమ జిల్లాకి నాలుగు రకాల విషయాలే సూట్ అవుతున్నాయి. ఒకటి టూరిజం. ఎటు చూసినా కేరళ కంటే గొప్ప అందమైనటువంటి బీచ్లు ఉన్నాయి. అలాగే నదీ తీరాలు ఉన్నాయి, పెద్ద పెద్ద డ్రైన్లు ఉన్నాయి. నేను ఆ సూరసేన యానం, ఎస్ యానం నా ఊరని చెప్పడం లేదు. నేను మద్రాసు మెరీనా బీచ్ నుంచి చాలా బీచ్లు చూశాను ఇంతవరకు. ఎక్కడా two thousand acres back water ఉన్న బీచ్ని ఎక్కడా చూడలేదు, ఇక్కడ మాత్రమే ఉంది. బ్యాక్ వాటర్ చాలా పెద్ద విశాలంగా రెండు హుస్సేన్ సాగర్ బ్యాక్ వాటర్ ఉంది. ఇప్పుడు ఈవేళ వాటిని ఏమంటాము, జెస్కీలు అంటామా ఏమంటాము, వాటర్ బైక్లు ఉంటాయి కదా, ఆ వాటర్ బైక్ కూడా ఇప్పుడు ట్రైల్కి రప్పిస్తున్నాం. ఈవేళ రేపు వస్తుంది. ట్రైల్ వేసి బ్యాక్ వాటర్లో వాటర్ బైక్, హెలికాప్టర్ కూడా మాట్లాడుతున్నాం, పారాచూట్లు కూడా మాట్లాడుతున్నాం. ఇవన్నీ ఎందుకంటే దానికి ఆంధ్ర గోవా కోకో బీచ్గా నామకరణం చేశాం. కోకో అంటే spelling K O C O, Konaseema coconut, Andhra Goa coco beach గా దాన్ని నామకరణం చేశాం. కాబట్టి భవిష్యత్ ఎంటర్టైన్మెంట్ మీ అందరి కోసం, అంటే ఉద్యోగాల్లో, చదువుల్లో, రకరకాల కార్యక్రమాల్లో అలసిపోయిన వాళ్ళకి రిలాక్సేషన్ కావాలి. కాబట్టి నేను లాస్ట్ టైము డిసెంబర్ ఇరవై మూడు అనుకుంటాను, ఇరవై మూడు ఇరవై ఏడు గుర్తులేదు, నేషనల్ ఉమెన్ బీచ్ వాలీబాల్ పెట్టాను స్టార్టింగ్ ఎమ్మెల్యే అయినా. ఆ బీచ్ వాలీబాల్ని తక్కువ మంది వస్తారనుకోవడం పాతిక వేల మంది వచ్చారు ఆ ఫైనల్ మ్యాచ్కి. ఏడెనిమిది రాష్ట్రాలు పాల్గొన్నాయి. ఆ రోజే అనౌన్స్ చేశాను సంక్రాంతి సంబరాలు పెడతానని. పాతిక వేలు వస్తారు రోజుకి అనుకున్నాను, లక్ష మంది వచ్చారు రోజుకి. అందుకే ఇప్పుడు అక్కడ ఒక కొత్త బైపాస్ రోడ్ నిర్మిస్తున్నాను గ్రామంలో, ట్రాఫిక్ జామ్ అవ్వకుండా. లాస్ట్ టైం నేనే మూడు గంటలు ఉండి ట్రాఫిక్ క్లియర్ చేశాను. కొత్త రోడ్లు నిర్మిస్తున్నాము, మరిన్ని ఏర్పాట్లు చేస్తున్నాము.
Meeting is ఏం చేస్తే బాగుంటుంది, ఎవరు ఇన్వైటీస్, ఎవరు చూసుకునేది, ఇది అంతా చూసుకునేది ఎవరని చెప్పేసి ఒక కమిటీల కింద చేసుకుని దాన్ని ఏ విధంగా మనం ఎదురు తీసుకెళ్లాలని చెప్పేసి చేద్దాం. ఎందుకంటే ఈ తెలుగు భాష అన్నది మన మాతృభాష చాలా గొప్పది. దాని గొప్పదనం కోసం గతంలో పూర్వం నుంచి శ్రీకృష్ణదేవరాయల నుంచి అలాంటి పోతన అందరూ కూడా ఎంతో గొప్పగా చెప్పారు. కానీ ఇప్పుడు అందరూ కూడా పాశ్చాత్య భాషల మీద మక్కువ చూపుతున్నారు. అది అవసరమే, మన ప్రొఫెషనల్ కానీ మన ఎడ్యుకేషన్ కానీ అది అవసరమే. కానీ మన గ్రౌండ్ మన స్థాయి మర్చిపోకూడదు. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు చాలా మంది తెలుగు మాట్లాడుతున్నారు కానీ రాయడం చదవడం చాలా మంది రావట్లేదు. అది మన తల్లిదండ్రులే మనం నేర్పవలసిన బాధ్యత మనందరి మీద ఉంది.
ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలా అప్పుడు కూడా హడావిడి వచ్చింది, మాకు వారు రాలేకపోయారు. మాకు అక్కడి నుంచి డిప్యూటీ సీఎం గారిని, శ్రీధర్ బాబు గారిని, శాసనమండలి చైర్మన్ గారిని, అక్కడ శాసన సభాపతి గారిని, అక్కడి నుంచి అందరూ కూడా ఒకసారి పేర్లు ఇచ్చి వెళ్తే ఈ కమిటీ ఆహ్వాన అంటే ఇన్విటేషన్ కమిటీ అంటే ఆహ్వాన కమిటీ మరియు ఆతిథ్య కమిటీ కలిపే చేద్దామని చెప్పేసి మేము మీరు ఎవరెవరు ఏ సూచనలు చేసినా కూడా క్విక్ వన్ పర్సన్ ఉంటే వెంటనే చేస్తాం. ఆల్రెడీ నేను రెండు సార్లు రాజమహేంద్రవరంలో మొదటి రెండు వేల ఇరవై నాలుగు జనవరి మూడు నాలుగు ఐదు తారీఖు చేశాం. అలాగే ఇది మరి దీనికి ఏదైనా క్విక్ క్విక్గా ఏదైనా ఉంటే మనం చెప్పేసి పోస్టర్ లాంచ్ చేస్తే ఎమ్మెల్యే గారు కూడా పాపం చాలా కార్యక్రమాలు మీకు చైర్మన్ మీ అందరికీ ఉంటాయి. చేసి బుజ్జిబాబు కూడా జాయిన్ అవుతారు దారిలో ఉన్న పది నిమిషాలు ఇట్లనే పిలిచాం అంటే సరిపోతుంది. పక్క పెద్ద పండుగ చేద్దామని అన్ని చోట్ల కూడా చేస్తాం. ఈ ఉపాధ్యాయ సంఘాలు అందరికీ అప్పగించడం, ఇన్విటేషన్స్ ఇవ్వడం, స్టేట్ అంతా చిత్తూరు అనంతపురం దగ్గర నుంచి శ్రీకాకుళం వరకు ఎండ్ వరకు కూడా ప్రతి హై స్కూల్ దగ్గర, జూనియర్ డిగ్రీ కళాశాల దగ్గర కూడా పోస్టర్స్ కూడా వెళ్ళి ఆ కన్సర్న్ ఎమ్మెల్యే గారు పిలిచి మనం మనం ఎన్నో వందల ఈవెంట్లు చేసాం కదా, వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా చూసి వాళ్ళు సంతోషించి వెళ్ళిపోవాలి. అలాగే జరుగుతుంది.
ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శనివారం, మార్చి ఒకటి ఆదివారం ఈ సంవత్సరం చేయడానికి ఈ రోజున నిర్ణయం తీసుకుని తీసుకోవడం జరిగింది. దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రముఖుల్ని, వివిధ తెలుగు సంఘాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి, అలాగే ఇతర రాష్ట్రాల ఉన్నటువంటి తెలుగు సంఘాల వారిని అందరినీ పిలిచి దాదాపు పదకొండు వందల మంది కవుల్ని కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. గత రెండు సంవత్సరాలుగా రాజమహేంద్రవరంలో ఒకటవ రెండవ ప్రపంచ తెలుగు మహాసభలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి మళ్ళీ ఈ సంవత్సరం మూడవది ఇక్కడ కోనసీమ ప్రాంతం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్ట్రిక్ట్, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి తెలుగు భాష ఇంకా ఇంకా దీని యశస్సు కీర్తి ఇంకా అజరామంగా తెలుగు ప్రముఖుల్ని జాతీయ స్థాయిలోని అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నిష్ణాతులైనటువంటి గొప్పవారందరినీ కూడా పిలిచి మొదటి రోజు కార్యక్రమం శ్రీ చాగంటి వారి యొక్క జ్యోతి ప్రజ్వలన వారితోటి ప్రారంభించి రెండు రోజులు కూడా దాదాపు నాలుగు వేదికలు ఇక్కడ ఏర్పాటు చేసి ఒక అత్యంత అద్భుతంగా ఇక్కడ చేయడానికి ఎన్నెన్నో ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు మీకు చేయడం కోసం నిర్ణయం తీసుకున్నాం. అందరికి కూడా ఇదే ఆహ్వానము, ఆహ్వాన సంఘం తరఫున దీని దీని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మీడియా మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Any questions?